మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
నమస్తే, VTV political ఛానల్కు స్వాగతం. మనతో పొలిటికల్ అనలిస్ట్ అలాగే ప్రొడ్యూసర్ అయినటువంటి నటికుమార్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ అయితే వచ్చింది. దీని గురించి చంద్రబాబు నాయుడుకి అలాగే లోకేష్ని చాలామంది ప్రశంసిస్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ ఏమంటుందంటే మా హయాంలోనే ఎంఓయూ వచ్చిందని చెప్పేసి అని అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజం సార్? అంటే మీరు చేసింది ఏమీ లేదు, వైసీపీ ఉన్నప్పుడే ఇది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, సో ఇప్పుడు మీరు దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లారు అని అంటున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, అలాగే అమర్నాథ్ గారికి ధన్యవాదాలు, అలాగే లోకేష్ గారికి, ChandrababuNaidu ధన్యవాదాలు. ప్రజల కోసం ఆలోచించి, విశాఖ ప్రజల కోసం, విశాఖ ఎంప్లాయ్మెంట్ కోసం ఆలోచించి మీరందరూ పూర్తిగా విశాఖపట్నాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేసిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విశాఖపట్నం వాసిగా బాగుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అని విశాఖపట్నం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు 13 లక్షల కోట్ల ఎంఓయూలు చేశామని చెప్పారు. మరి గూగుల్ ఏదైతే ఎంఓయూ చేశారో ఆ ఎంఓయూ మరి బయట ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు దాకా మరి అప్పట్లో మరి రప్పించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఎంఓయూ మీ దాంట్లోనే అవ్వచ్చు, అది ప్రజల కోసమే చేశారు, మీ ఇంటి కోసం కాదు కదా, అమర్నాథ్ గారి ఇంటి కోసం కాదు కదా, మీ ఇంటి కోసమే, మీకోసమే చేశారు. అలాగే దాన్ని ప్రయత్నం చేసి ఎలాగైనా సక్సెస్ చేయడానికి మనం అభినందించవలసిన విషయం ఏంటంటే లోకేష్ గారు మీకు చంద్రబాబు గారు తెచ్చిపెట్టారు, అభినందిద్దాం. ఇప్పుడు మీరు ప్రయత్నం చేశారు, వాళ్ళు తెచ్చిపెట్టారు, ఇప్పుడు మన కోసం తెచ్చారు కదా, ప్రజల కోసం తెచ్చారు కదా, మన ప్రజలు మన విశాఖపట్నం వాసిగా విశాఖపట్నం కోసం తెచ్చారు కదా, విశాఖపట్నం ఎంప్లాయ్మెంట్ కోసం తెచ్చారు కదా, మన విశాఖపట్నానికి ఇంకా గూగుల్ వస్తున్నట్టు పెద్ద పేరు కదా, అభినందిద్దాం, స్వాగతిద్దాం. దానికి విమర్శ ఎందుకు? మీరిచ్చినా వాళ్ళు ఇచ్చినా ఇదంతా గవర్నమెంట్ ప్రజల కోసమే, మీ ఇంట్లో సొమ్ము మీ ఇంట్లో సొమ్ము కాదు. కనుక ChandrababuNaidu గారిని అభినందిద్దాం, లోకేష్ గారిని అభినందిద్దాం. ఓకే. ఇంకొకటి, మీరు రాజధానిగా చెప్పారు, మీరు 13 లక్షల ఎంఓయూలు అన్నారు. ఇప్పుడైనా బయట పెట్టండి. మీ హయాంలో అమర్నాథ్ గారు కోట వేసుకుని హయాంలో చక్కు టై వేసుకొని భారీ పరిశ్రమల మంత్రిగా మీరు వెళ్ళి దావుద్ మరి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వైజాగ్లో పెట్టినవన్నీ ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఎవరెవరితో ఎంఓయూలు చేశారు? ముఖేష్ అంబానీ గారు కూడా వచ్చినట్టున్నారు అప్పుడు. మీ అన్నీ ఎవరితో వచ్చారు, ఎవరెవరు చేశారు, ఎలా చేశారు, ఒక్కసారి పెట్టండి, మీరు బయట పెట్టండి. ఇప్పుడైనా బయట పెట్టండి. మీరు ఎలాగ ఏది బయట పెట్టరు, ఇప్పుడైనా పెట్టండి బయట.
అంటే పెడితే జనాలకు తెలుస్తుంది, ఓహో పలానా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని లక్షల కోట్లు చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు రావటానికి విముక్త వ్యక్తం చేశారు. ChandrababuNaidu గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రావటానికి ప్రయత్నం చేశారు. మోడీ గారు ఆయనకి సపోర్ట్, ఈయనకి సపోర్ట్, ఇద్దరికీ సపోర్టే. బీజేపీ ఎటు ఉన్నా కూడా పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉంటుంది. కానీ పెద్దన్న పాత్రలో ChandrababuNaidu గారిని పవన్ కళ్యాణ్ గారిని నమ్మినంత జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మలేదు అని ఒప్పుకుందామా? మీరు ఒప్పుకుంటారా? పోనీ మీరు తెచ్చిన 13 లక్షల కోట్లు ఏమయ్యాయి, ఎక్కడికి వెళ్ళాయి, మరి ఎందుకు రాలేదు? మిమ్మల్ని చూసి రాలేదా, లేకపోతే మన అమర్నాథ్ గారిని చూసి రాలేదా? మరి ChandrababuNaidu గారిని చూసి గూగుల్ వచ్చింది, ChandrababuNaidu గారిని చూసి టాటా వస్తుంది, ChandrababuNaidu గారిని చూసి ముఖేష్ అంబానీ గారు వస్తారు కదా. మరి వస్తున్నప్పుడు ఎవరు ఉంటే వాళ్ళే చీఫ్ మినిస్టర్గా శంకుస్థాపన ఎవరు చేశారో వాళ్ళదే శిలాఫలకం మీద వేస్తాం తప్ప ఓపెనింగ్ చేసేవాళ్ళే రాజు, కట్టేవాళ్ళు కాదు. నాకు వచ్చిందే నా అయాంలో నేను ఎంఓయూ చేశానంటే మీ అయాంలో ఆ ఎంఓయూ చెయ్యొచ్చు, కానీ మీ అయాంలో అది కట్టు స్టార్ట్ అవ్వలేదు అంటే అది మీ తప్పు, మీ అసమర్థత, మీ ఆలోచన తక్కువదనం, మీ అసమర్థతలో విశాఖపట్నానికి సినిమా ఇండస్ట్రీ రానివ్వకుండా చేసింది మీరు, విశాఖపట్నంలో గవర్నమెంట్ స్టూడియోలు కట్టనివ్వకుండా చేసింది మీరు, విశాఖపట్నానికి సినిమా ఇండస్ట్రీని భయపెట్టింది మీరు, భయభ్రాంతులు చేసింది మీరు, పరిశ్రమలు భయభ్రాంతులు చేసింది మీరు. ఎవరిని రానివ్వకుండా విశాఖపట్నంలో మీకు మీరే కట్టుకోవాలా, మీరే రాజు మీరే మంత్రిలాగా మీకు ఒక విజయసాయిరెడ్డి గారు, ఒక వైవి సుబ్బారెడ్డి గారు, మీరు రెడ్డి, మీరు రెడ్డి, మీరు రెడ్డి, మీరు రెడ్డి, అందరూ రెడ్లే. కమిషనర్ నుంచి డీజీపీ నుంచి అందరూ రెడ్లే, ఎక్సైజ్ కమిషనర్ కూడా రెడ్డే, పిఏ కూడా రెడ్డే, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల ఇంక ఎవరెవరో ఉన్నారులేండి, ఇంక అందరూ రెడ్లే. అంటే నేను పాలన కోసం కులం కోసం మాట్లాడట్లే. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఉన్నారు కదా, వాళ్ళేమయ్యారు? మైక్ ఒకటి ఇచ్చి పారేశారా కాపోడికి, ఎవల పేరు నానికి, కాపోడే శత్రువు అన్నట్టు ఆ మైక్ కొట్టుకొని వాళ్ళ దాంట్లో పడ్డాడు ఒకడే ఒకడు, ఆయన ముద్రగడ పద్మనాభం. ఆయన పెద్ద ఆయన, ఆయన అంటే గౌరవం ఉంది, ఆయన అంటే ఆలోచన ఉంది, కులం మీద ఆయన బీసీల కోసం చేస్తారని ఆయన ఎన్నో త్యాగాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి వైసీపీ నాయకుడు అన్నారు. ఆయన కూతురికి ఆయనకి విభేదాలు పెట్టారు, ఇద్దరిని విడదీసేశారు. ఏ రోజైనా భార్యాభర్తలు కలపాలనుకున్నారా? ఏ రోజైనా భార్యాభర్తలు విడగొట్టాలనుకున్నారా? మీ హయాంలో భార్యాభర్తలు విడగొట్టింది ఎక్కువ కనబడింది, కానీ భార్యాభర్తలు కలిపింది ఎక్కడా కనబడలేదు. ఉదాహరణకు చూసుకుంటే శ్రీకాకుళం నుంచి అప్ టు సూళ్లూరుపేట నుంచి అటు నెల్లూరు దాకా విడగొట్టినవే మీరు చూశాను. విడాకులు తీసుకోమని చెప్పారు తప్ప కలిసి ఉండండి, కలిసి కాపురం చేయండి, పిల్లలతో చక్కగా ఉండండి, పిల్లలతో హ్యాపీగా ఉండండి మీ పార్టీలో ఏ రోజైనా చెప్పారా?
దాంట్లో దువ్వాడ శ్రీనివాస్ గారు పాపం వాళ్ళ భార్య బాధపడుతున్న మాట. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే 100. తల్లి కూతుర్ని తండ్రి కూతుర్ని విడగొట్టారు, భార్యాభర్తను విడగొట్టారు. మీరు ఏం సాధించారు 5 సంవత్సరాలు ఉండి? ప్రజల కోసం ఆలోచించారా? ప్రజల పక్షాన ఉన్నారా? అందుకే మీకు 11 సీట్లు ఇచ్చారు. అసెంబ్లీకి వెళ్ళాలంటే భయం, ప్రతిపక్షం అవసరం లేదు, మన ధైర్యం కావాలి, మన మాట కావాలి, మన మాటే వేదం కావాలి. మనం ఆ 11 మంది కాదు, ఒక్కరున్నా కూడా వాళ్ళని. అందుకే పీజీఆర్ గారిని గుర్తుపెట్టుకోండి. 26 మందితో ప్రతిపక్షం గడగడలాడించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక పీజీఆర్, పి జనార్దన్ రెడ్డి గారు. 26 మంది, 294 మంది ఎమ్మెల్యేలు 26 మందితో గడగడలాడించారు. ఇప్పుడు రవాణా శాఖ, ఇప్పుడు KCR గారు, ఆ రోజు రవాణా శాఖ మంత్రి, రవాణా శాఖ ఇప్పుడున్న ChandrababuNaidu గారు, అప్పుడు చీఫ్ మినిస్టర్ ఉమ్మడి రాష్ట్రం యనమల రామకృష్ణ గారు, ఎంతోమంది సీనియర్ వ్యక్తులు ఉన్న దాంట్లో గడగడలాడించాడు. జనార్దన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే భయం, ప్రతిపక్ష హోదా లేదే, ప్రతిపక్ష హోదా లేకుండా ప్రతిపక్ష హోదా కావాలని పోరాడిందే కాదు, మైకు తీసుకున్నాడు, మైకు వాయించాడు మన ప్రతిభాభారతి గారు. అలాగా ఎంతోమంది. నేను అంటే ఏమంటానంటే అలాంటి వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని మనం మాట్లాడి మన అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీ మీకు ఏమి ఇచ్చారు? ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీకు శాలరీ ఇస్తుంది అసెంబ్లీ, మీకు రికగ్నైజ్ చేస్తుంది అసెంబ్లీ, మీరు చట్టాలు చేసింది అసెంబ్లీ, మన జీవోలు పాస్ చేసింది అసెంబ్లీ. మనం పులివెందులో ఉన్నామంటే పులివెందుల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్ళకపోతే మనం జీతం తీసుకుంటున్నామో లేదో నాకైతే తెలియదు, కానీ జీతం తీసుకోకపోతే ఆ పోస్ట్ కూడా అనర్హుడుగా మీరు రిజైన్ చేసి నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పాలి. ఓకే, మీరు అంటున్న గతంలో నందమూరి తారక రామారావు గారు వెళ్ళలేదు, ChandrababuNaidu గారు వెళ్ళలేదు, నేను కూడా వెళ్ళలేదు, ఆ రోజు లేని బాధ ఈ రోజు నా మీద ఎందుకు అంటున్నారు. మరి మీరు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళని వాళ్ళు ఎందుకు ఎమ్మెల్యేగా నించున్నారు అని అడుగుతున్నారు. ఇది నా మాట కాదు, ప్రజల మాట. కనుక జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గూగుల్ వచ్చినా, స్టూడియో వచ్చినా, ఏదొచ్చినా మీకెందుకండి? మీరు అసెంబ్లీకి వెళ్ళరు, ప్రజల్లోకి వెళ్ళరు, ప్రజలతో మాట్లాడరు, ఏమీ మాట్లాడరు. ఏమైనా అడిగితే లిక్కర్ స్కామ్ అంటారు, ఆ స్కామ్ అంటారు, ఈ స్కామ్ అంటారు, ఆ స్కామ్లో మీ వాళ్ళే ఉంటారు. బెల్ట్ షాపులు అంటారు, ఆ బెల్ట్ షాపులో మీ వాళ్ళే ఉంటారు. ఇంకో స్కామ్ అంటారు, ఇసుక స్కామ్ అంటారు, ఇసుక స్కామ్లో మీ వాళ్ళు వాళ్ళు అందరూ కలిపే ఉంటారు. ఎక్కడ చూడు ఎటు చూడు అందరూ కలిపే ఉన్నారా? పార్ట్నర్షిప్ అయి ఉన్నారా? వైసీపీ టీడీపీ కలిసే ఉందా లేదా కింద సైజులో? ఇది వాస్తవమా కాదా? వాస్తవం కాదు అంటే చెప్పండి, నేను ఇచ్చాపురం చెప్పి సోదరుపేట దాకా మీకు మొత్తం ఫోటోలు తీసుకొని చూపిస్తా.
మొత్తం టోటల్గా మీరు విడిపోవచ్చు, కానీ కింద క్యాడర్లో వైసీపీ టీడీపీ వాళ్ళు కలిసే వ్యాపారాలు చేసుకుంటున్నారు, చక్కగా సిండికేట్ చేసుకుంటున్నారు. విశాఖపట్నం చూసుకోండి, ఎంత చక్కగా ఎంత హ్యాపీగా చేసుకుంటున్నారు ఇద్దరు కలిపి. శ్రీకాకుళం జిల్లా తీసుకుందాం, విజయనగరం జిల్లా తీసుకుందాం, బొత్స సత్యనారాయణ గారికి ఎంత గౌరవిస్తారు, చిన్నసీని గారికి ఎంత గౌరవిస్తారు. మీ మాటల కంటే వాళ్ళ మాటలే ఎక్కువ చెల్లుతాయి. కలెక్టర్ గారు వాళ్ళ మాటే వింటారు, మీ మాట వినరు కదా టీడీపీ మాట. మరి అంటే వైసీపీకి ఎక్కువగా ప్రోత్సహిస్తారు. అంటే అక్కడ అండర్స్టాండింగ్ అంటూ ఉందా లేదా? ఇవన్నీ మనం ఆలోచించండి, మీ నాయకులకు చెప్పండి. మనం ఇక్కడ అపోజిషన్ ఉన్నాం, అపోజిషన్లో మనం ఎందుకు అధికారంలో ఉండాలి, ఎందుకు తప్పులు చేయాలని ఆలోచించండి. వాళ్ళ పార్టీ నుంచైనా సస్పెండ్ చేయండి, వాళ్ళు లేదంటే మీరే తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పండి, లేదా వాళ్ళ పార్టీని తోసేయండి బయటికి. అప్పుడే మన పార్టీ బాగుపడుతుంది. అలాగని టీడీపీ వాళ్ళు కూడా తక్కువేం కాదు, టీడీపీ వాళ్ళు కూడా ఆలోచించి కింద క్యాడర్లో చూసుకోవాలా. మిమ్మల్ని నమ్మి మీకు ఓటేస్తే మీరు వైసీపీ వాళ్ళతో చేతులు కలిపి మీరు బెల్ట్ షాపులు పెడుతూ ఉంటే, ఇసుక మాఫియాలు చేస్తూ ఉంటే, దందాలు చేస్తూ ఉంటే మా వాళ్ళందరూ రేపు ప్రజలు ఏమనుకోవాలి? బయటికి తిట్టుకుంటున్నారు, లోన చూస్తే చెత్తా పెట్టా వేసుకొని తిరుగుతున్నారు, వీలే నాయకులు అనుకుంటారా లేదా? మరి అది ChandrababuNaidu గారు ఆలోచించాలా లేదా? పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలా లేదా? లోకేష్ గారు ఆలోచించాలా లేదా? ఆలోచించి ఇది నేను అబద్ధం అయితే మీరు కావాలంటే నాతో ఎవరైనా వస్తే ఆ ఫోటోలు తీసి పెడితే, ఇన్ఛార్జ్ మినిస్టర్లు ఎవరైనా ఉంటే అది ఎక్స్చేంజ్ మినిస్టర్ ఒక కొల్లు రవీంద్ర గారు అని ఒక ఆయన ఉంటాడు. అనకాపల్లిలో సరదాగా రండి సార్, సరదాగా మీకు ఒక 100 షాపులు చూపిస్తా, బెల్ట్ షాపులు మీ ఇన్ఛార్జిగా మినిస్టర్లోనే. గొయ్యిలు ఉంటాయి, బెల్ట్ షాపులు ఉంటాయి, గొయ్య ఉంటుంది, బెల్ట్ షాపు ఉంటుంది, గొయ్య ఉంటుంది, బెల్ట్ షాపు ఉంటుంది. అదే టూరిజంకి రోడ్డు అండి అది. మళ్ళా పాడేరుకి వెళ్ళే టూరిజం సెంటర్ అది రోడ్డు కనుక. అలాగే మనం హోమ్ మినిస్టర్ అనిత గారు, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చూడరు. మీరు చూసుకోవాల్సిన బాధ్యత, మీ రెస్పాన్సిబిలిటీ. ఎమ్మెల్యే తర్వాత ఇన్ఛార్జ్ అవ్వాలంటే మినిస్టర్, మినిస్టర్ తర్వాత ఇన్ఛార్జ్ అవ్వాలంటే అక్కడ ఉన్న హోమ్ మినిస్టర్, అక్కడ హోమ్ మినిస్టర్ తర్వాత ఇన్ఛార్జ్ అవ్వాలి ChandrababuNaidu గారు. ChandrababuNaidu గారు కంప్లైంట్ ఇవ్వాల్సింది ఎవరండి? జిల్లా కలెక్టర్ తప్పు చేస్తున్నాడు, జాయింట్ కలెక్టర్ తప్పు చేస్తున్నాడు, ఎస్పీ తప్పు చేస్తున్నాడు, అక్కడ డిపార్ట్మెంట్లు తప్పు చేస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ లెగిస్తున్నాయి. దయచేసి ఇలాంటివన్నీ అరికట్టండి. ఒకరిని ఏలైతే చూపిస్తాడో మనల్ని ఎలా చూపించకూడదు అనేది నా ఉద్దేశం. కనుక మీరు అందరూ కూడా ప్రజల కోసం ఆలోచించండి, ప్రజల కోసం బాధపడండి, ప్రజల కోసం. ఈరోజు గూగుల్ ఆఫీస్ తీసుకొచ్చారు, మీకు నమస్కారం. ఎందుకంటే గూగుల్ ఆఫీస్ కోసం అభినందన విషయం. ఎందుకంటే చాలామంది మీరు స్టూడియో తీసుకురండి, మీకు పాలాభిషేకం చేస్తారు. అలాగే మీరు ఇంకొకటి తీసుకురండి, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ కావాలి. మన పిల్లలు పరాయి రాష్ట్రంలోకి వెళ్ళి బతకూడదు, మన పిల్లలు పక్క రాష్ట్రంలోకి వెళ్ళి బతకూడదు, మన పిల్లలు మన దగ్గరే బతకాల, మన తల్లిదండ్రుల దగ్గరే ఉండాలా అని అలాంటి ఆలోచన వచ్చేటప్పుడు మీ అన్నీ చేసేటప్పుడు మిమ్మల్ని అభినందిస్తాం. మీరు ఇలాంటి బెల్ట్ షాపులు పెడేటప్పుడు మిమ్మల్ని తిడతాం కదా. మీరు మా దగ్గర మా ఆరోగ్యం పాడు చేసి మా బెల్ట్ షాపులు పెట్టి మా దగ్గర దోచుకుంటున్నప్పుడు 100% మిమ్మల్ని తిడతారు. మీరు మంచి పని చేస్తే మిమ్మల్ని స్వాగతిస్తాం. Thank you very much. Thank you.